అడవిలో ఒక చిన్న అందమైన పక్షుల కాలనీ ఉండేది. అక్కడ ప్రతి పక్షి తన చిన్న గుడిసెలో కుటుంబంతో కలిసి ఉండేది. మహాశివరాత్రి ముందు రోజు సాయంత్రం ఆకాశం నుంచి మన అడవి నాయకురాలు కన్మణి గ్రద్ద దిగింది. ఈసారి మన శివరాత్రిని మన ఇళ్లలోనే జరుపుకుందాం అని చెప్పింది. అన్ని పక్షులు ఆనందంతో కిలకిలలాడాయి. చింటూ చిలుక తన గుడిసె ముందు మామిడి ఆకు తోరణాలు కట్టింది. బింటూ మెట్లెక్కి హారం కట్టాలని ప్రయత్నించాడు. అమ్మా, నేనే డెకరేషన్ చీఫ్ అని గట్టిగా అన్నాడు. అందరూ నవ్వుకున్నారు. సీతుబాతు తన గుడిసెను శుభ్రం చేస్తోంది. కీతు నీళ్లబిందె తీసుకువచ్చి సహాయం చేస్తోంది. కాని మధ్యలో సగం చిందించేసింది. కన్మణి అందర్నీ కూడగట్టి చెప్పింది. ఈరోజు ఉపవాసం, సాయంత్రం వరకు ఏమీ తినకూడదు. సాయంత్రం పండ్లు, పాలు మాత్రమే. అందరూ అంగీకరించారు. కిట్టు కాకి వచ్చి, నాకు ఉపవాసం అలవాట్లేదు, ఉదయం కాఫీ లేకుంటే నేను పనిచెయ్యను అంది కాఫీ. చింటూ నవ్వుతూ, కిట్టూ, కనీసం పూజ సమయంలో అల్లరి చెయ్యొద్దు అంది. సాయంత్రం సమయం. ప్రతి గుడిసెలో చిన్న శివలింగం పెట్టారు. పూలు సమర్పించారు. పాలాభిషేకం చేశారు. పండ్లు నైవేద్యం పెట్టారు. చిన్ని మృదువుగా భజన ప్రారంభించింది. ఓం నమః శివాయ. మ. అర్ధరాత్రి సమయం. పూర్ణచంద్రుడు. అన్ని పక్షులు అడవి మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశంలో చేరాయి. చంద్రుడు వెలుగుతూనే ఉన్నాడు. కన్మణి చెప్పింది. శివరాత్రి రోజున జాగరణ చాలా ముఖ్యమైనది. రాత్రంతా శివుని జపం, కథలు వినాలి. చిన్ని శివుడి కథ చెప్పింది. చింటూ భజనలు పాడింది. సీతు తాళం వేసింది. బింటూ కీతూ ఇద్దరూ ఎవరు ముందుగా నిద్రపోతే వాళ్లకి రేపటి ప్రసాదం మిస్ అని చెప్పారు. అంతే, అందరూ కళ్ళు పెద్దవి చేసుకున్నారు. పొద్దునవేళ చివరి పూజ చేశారు. అప్పుడే ఒక మృదువైన గాలి వీచింది. దీపాలు మరింత ప్రకాశించాయి. కన్మణి గ్రద్ద మృదువుగా చెప్పింది. మన భక్తి, మన ఐక్యతే ముఖ్యమైనది. అందరూ ఆనందంతో తలవంచారు. ఉపవాస విరమణ. చివరగా అందరూ కలిసి పండ్లు, పాలు, ప్రసాదం పంచుకున్నారు. కిట్టూ మొదటి ముక్క తింటూ, వచ్చే సంవత్సరం ఉపవాసం ప్రయత్నిస్తా, అర్ధదినమైనా సరే అన్నది. అందరూ నవ్వుతూ పండుగను ముగించారు.